హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో 24 గంటల పాటు అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండలు కూడా భారీగానే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం అర్ధరాత్రి మాత్రం అక్కడక్కడ వాతావరణం మారి ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 24 గంటల పాటు కోస్తాంధ్రలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ఒరిస్సా నుండి ఆంధ్రప్రదేశ్ మీదుగా దక్షిణ తమిళనాడు వరకు ద్రోణి ఇంకా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో నేడు కూడా ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉదయం మధ్యాహ్నం దాకా ఎండ తీవ్రత ఉక్కపోత కొనసాగే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం అక్కడక్కడ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈరోజు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. 30 నుండి 40 కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరో 24 గంటల పాటు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఈ అకాల వర్షాలు కొనసాగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఒక ఏరియాలో భారీ వర్షం పడితే మరొక ఏరియాలో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఈ వర్షాల్లో చాలా వేరియేషన్ ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల ఈరోజు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని ఉత్తరాంధ్ర ప్రజలు ఈరోజు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన గుంటూరు, వినుకొండ, మాచర్ల, సత్తెనపల్లి ఈ ప్రాంతాల్లో ఈరోజు అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నూజివీడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న జిల్లాల్లో మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల ఈ ప్రాంతాల్లో ఈరోజు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తాంధ్రలో ఈరోజు వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, ఇటు ప్రకాశం జిల్లాలో మాత్రం ఈరోజు అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మార్కాపురం, మాచర్ల, దర్శి ఈ ప్రాంతాల్లో ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈ రోజు కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, మరో 24 గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, తెలంగాణలో ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత, ఉక్కపోత కొనసాగే అవకాశాలున్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మరో 24 గంటల పాటు ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ ఈ రోజు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.